నమస్తే మేడం.
నమస్కారం అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel NMC channel మీకు మీ యొక్క ధ్యాన జీవితం, మీ యొక్క ధ్యాన అనుభవాల్ని ఛానల్ని చూసే ప్రేక్షకులకి పంచుతారని కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నమస్కారం మాస్టర్స్. ముందుగా మీరిచ్చిన నాకు ఈ ఆపర్చునిటీ గురించి మీకు చాలా చాలా ధన్యవాదాలు NMC ఛానల్కు.
Thank you sir. Thank you.
మరి నా పేరు రేఖా దత్తాత్రేయ చిలుక.
Okay.
మేము ఉండేది ముంబై.
ఓకే. ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు?
నేను ధ్యానంలో లాక్డౌన్లో ఒకసారి చాలా బాధలో ఉన్నప్పుడు నేను ముందు నామస్మరణ చేసేదాన్ని మా సద్గురు దగ్గర.
హుహు. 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 హుహు.
కానీ ఆ నామస్మరణ కూడా నాకు చేస్తుంటే అప్పుడు నాకు చాలా ఒక బాధ వచ్చింది ఆ టైంలో.
హ్మ్.
నాకు ఆ నామస్మరణ కూడా నా బాధను పోగొట్టలేదు. నాకేదో కావాలి, ఏదో కావాలి మనసులో అనిపించేది.
ఓకే.
అది ఏదో నాకు అర్థం కావడం లేదు.
హుహు. ఓకే.
ముందు స్టార్టింగ్లో సెర్చ్ చేస్తే యూట్యూబ్లో వేరే ధ్యానం కూడా దొరికింది. కానీ అది నాకు మనస్ఫూర్తిగా అది నాకు కావలేదు, సరి అనిపించలేదు.
అదేలెండి.
దాని తర్వాత ఇలాగే ఒక రోజు నేను సెర్చ్ చేయంగా యూట్యూబ్లో పత్రి గారిది వీడియో చూశాను.
ఓకే.
వారి ఒకటే మాట నాకు చాలా బాగా నచ్చింది, నా మనసుకి తలిగింది, నా జీవితమే మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే మీరు ధ్యానం చేయకున్నా పర్వాలేదు, నామస్మరణం చేయకున్నా పర్వాలేదు, కానీ ఒకరిని బాధించకూడదు, ఒక జీవిని చంపకూడదు, చంపకూడదు.
యెస్. హింసించకూడదు. యెస్.
ఆ వర్డ్ నాకు చాలా నచ్చింది. ఆ వర్డ్ నా జీవితానికి మార్పు తెచ్చింది.
హ్మ్.
దాని తర్వాత నేను ఆ రోజు నుంచి మళ్ళీ నేను ఎంత ప్రయత్నం చేసినా నేను నాన్ వెజ్ని ఎప్పుడు నేను ముట్టుకోలేదండి.
ఓకే. అంటే బిఫోర్ తిన్నారు.
నాకు మళ్ళీ మనసు కూడా రాలేదు.
బిఫోర్ ఏమైనా తిన్నారు?
అది నా సోల్ పత్రి గారు నాకు నా సోల్కు అది ఏమంటారు జాగరణ చేసిన టైం అనుకోండి.
యెస్. ఓకే.
అది
అద్భుతం మేడం. చాలా
అప్పటి నుంచి నేను ఇక ఈ ధ్యానంలో నేను మళ్ళీ సెర్చ్ చేశాను. ఈ వీడియో నేను చూశాను, ఇతను ఎవరు, వీడిని కనుక్కోవాలి, వీడిని తెలుసుకోవాలి, ఇది నాకు మళ్ళీ దొరికితే బాగుంటుంది, ఎలా చేయాలి మనసులో అడుగుతున్నాను, వీడిని మళ్ళీ నేను ఎలా కలవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు తర్వాత దాని కింద నంబర్ వచ్చేసింది.
ఓకే.
అప్పుడు మన పిఎంసిలో భార్గవ్ సార్ అని ఉన్నారు, వారికి ఫోన్ చేశాను.
అవును.
వారు నాకు చెప్పారు.
ఓకే.
వారు నాకు ముంబైలో ఒక గ్రూప్ ఉంది ముంబై టీంలో, అయితే అక్కడ వాళ్ళు నాకు ఆ గ్రూప్లో జాయిన్ చేశారు.
హ్మ్.
అప్పటి నుంచి నేను ధ్యానం చేస్తున్నాను.
Super madam. ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ అందరూ మెడిటేటర్సేనా మేడం? మీరు ఒకలేనా?
నేను మా బాబు ఉంటాము.
ఓకే.
ఒక అమ్మాయి, పెళ్ళి అయిపోయింది.
హుహు.
కానీ ఎప్పుడైతే మా బాబుకు మా అమ్మాయికి చెప్పాను, మా అమ్మాయి తొందరగానే విడిచిపెట్టేసింది.
హ్మ్. హ్మ్. క్యాచ్.
ఓకే.
అమ్మ ఎందుకంటే ఇది బాధ పెడుతున్నాం కాబట్టి ఆమె ఏడిచిపెట్టేసింది.
హ్మ్.
కానీ బాబుకు కొన్ని రోజులు
నేను మెడిటేటర్సేనా అని అడిగాను మేడం.
అహా! మెడిటేటర్స్ సారీ కాదండి వారు.
ఓకే.
కానీ నేను చెప్పినాను కాబట్టి ఇది మనం ఒక వాళ్ళు కూడా మన స్నేహితులే.
ఓకే. ప్యూర్ వెజిటేరియన్స్‌గా మారింది ఫ్యామిలీ.
మనకెంత ఆ! మనం ఎలాగ ఆత్మలమో వాళ్ళు కూడా ఆత్మలే.
సూపర్. ఎక్సలెంట్.
వాళ్ళ గురించి వాళ్ళు కూడా ఆత్మలు. వాళ్ళకి కూడా జీవించే వాళ్ళకి కూడా అంత హక్కుంది.
ఓకే.
అది చెప్పగానే మా అమ్మాయి మానేసింది. కానీ మా అబ్బాయి కొన్ని రోజులు ఇది ఒప్పుకోలేదు.
అవును.
ఆ! తర్వాత నేను రోజు ప్రతి గారు చెప్పినట్టు అది మనము కిచెన్‌లో వెళ్ళిన తర్వాత వంట చేయకముందు కొంచెం సేపు కళ్ళు మూసుకొని దానం చేసి, ఏదైతే నేను అన్నపూర్ణమ్మకు నమస్కారం చేసి గ్రాటిట్యూడ్ చెప్పి, దాని తర్వాత ఏదైతే నేను వంట చేస్తున్నానో, ఆ వంట ప్రసాదం కానీ, ఆ ప్రసాదం ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు శాకాహారి మరియు శాకాహారి మరియు ధ్యానిగా మారాలని నేను రోజు ప్రార్థన చేసేదాన్ని అన్నపూర్ణమ్మకు.
హ్మ్. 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 ధ్యాని.
ఇక దాని తర్వాత కొన్ని సంవత్సరాల మా బాబు వాడు మానేసాడు.
అద్భుతం. మానేసారు. సూపర్. ఎక్సలెంట్.
ఇప్పుడు మా ఇంట్లో నాన్ వెజ్ ఎవ్వరు లేరు.
ఎవరు no non veg.
అందరు Veg.
Veg. Very good. Very good.
మేము బౌల్ కూడా తీసేసానండి.
హ్మ్.
బౌల్ కూడా పాతయి దాంతోని ఎనర్జీ అది ఫాలో అవుతుందని బౌల్ కూడా నేను చేంజ్ చేసేసాను.
హ్మ్. ఓకే. సూపర్. మేడం, ఇప్పుడు శాకాహార ర్యాలీలో ఏమైనా పాల్గొన్నారా? ఇప్పటి వరకు జరిగిన శాకాహార ర్యాలీల్లో ఎప్పుడైనా?
లేదండి. ఒక్కసారి కూడా లేదు.
ఓకే.
అది ఆపర్చునిటీ వచ్చింది కానీ అప్పుడు నాకు కొంచెం పనుండి ఇట్లా నేను పోలేకపోయినా.
అచ్చచ్చా!
కానీ చేయాలని ఉంది ఫ్యూచర్‌లో శాకాహారి లేదు.
షూర్. డెఫినిట్‌గా. తప్పకుండా మీరు పాల్గొంటారు. ఇప్పుడు వరకు ఎంతమందికి ధ్యాన ప్రచారం చేశారు మీరు తెలుసుకున్న తర్వాత ధ్యానం గురించి?
నేను తీసుకున్న తర్వాత నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, ఎప్పుడన్నా మేము గెట్ టుగెదర్ అయినప్పుడు నేను చెప్తాను వాళ్ళకు, తినవద్దు ఇది. ఆళ్ళు కూడా మనతోటి సహచరులు మన జీవితంలో. మన నేచర్‌కు వాళ్ళు ప్రకృతికి మనకు చాలా మనకు ఆనందాన్ని ఇస్తారు.
హ్మ్.
వాళ్ళని చూస్తుంటేనే మనకు చాలా ఆనందం కలుగుతుంది. వారిని మనం నొప్పిస్తాం. మనకు కొంచెమంతా ముల్లు గుచ్చుకుంటే మనకెంత బాధగా ఉంటుంది. వాళ్ళని మనం కోస్తున్నాము, వాళ్ళని తింటున్నాము.
యెస్.
ఎంత బాధగా ఉంటుంది. వాళ్ళకి గూడా ఎంత బాధగా ఉంటుంది.
యెస్.
ఒక శవము మన ఇంట్లో ఎవరన్నా చనిపోతే ఆ శవాన్ని మనం ఇంట్లోకి తెచ్చుకోం గదా!
తెచ్చుకోం.
మరి ఆ మరి వారు కూడా చంపిన తర్వాత అది కూడా శవమే.
శవమే.
ఆ శవాన్ని మన ఇంట్లో తెచ్చుకొని మనం దాన్ని వండి తింటున్నాం. అది ఎంత ఇది.
హ్మ్.
అంటే మనం మనకొకటి రూలు, వేరే వాళ్ళకి ఒక రూలు.
అంతే. వీళ్ళకి ఒక రూలు.
ఇది నాకు అదే విధంగా నేను అందరికీ నాకు అయినంత సరే ఆ యూనివర్స్ నేను కాదండి.
కరెక్ట్ కాదనేసి.
ఆ యూనివర్స్ నా ద్వారా చెప్పిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మన తెలుగు వాళ్ళలో ఎవరైనా చనిపోతే ఆహ్, కార్యం అంటే దినవార్యాలకు ఎక్కువ నాన్ వెజ్ చేస్తారు.
అవును. అవును.
అది మన అమ్మవారికి, అమ్మవారి పేరు మీద వాళ్ళని బలి ఇస్తారు.
వేరే. అవును.
ఇది వాళ్ళ బలి ఇచ్చేది అమ్మవారు ఏ తల్లైనా తన పిల్లలను బలి కోరుతుందా?
చ అస్సలు కుదరదు.
ఆ! అదే నాకు నచ్చడం లేదు. అది నేను ఆ బలి గూడా నేను మానేసేసాను.
అది.
ఎందుకంటే మనము ఆషాఢంలో అమ్మవారికి మనం బలిస్తాం కోడినో ఏమో.
అవును.
నేను అది గూడా మా ఇంట్లో నేను మానేసాను అప్పటినుంచి.
సూపర్. ఎక్సలెంట్. ఎక్సలెంట్.
అది.
అలానే మరి చాలా చోట్ల చెట్లు నరికేసి బిల్డింగులు కట్టడం, పొలాల్ని చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా! వాటి మీద మీ అభిప్రాయం ఏంటో మన ఛానల్ యొక్క ప్రేక్షకులకి చెప్పండి చాలు.
మీకొకటి చెప్తాను నా అనుభవం. ఎందుకంటే మేము ఎక్కడైతే మేము రెంట్‌కుంటున్నామో ఈ మధ్యలో అక్కడ ఒక మా విండో మా ఇంటి మా బిల్డింగ్ ఎదురుంగా ఒకటి ఔదుంబర చెట్టు ఉందండి.
హ్మ్.
ఎందుకేమో నేను వెళ్ళిన తర్వాత ఔదుంబర చెట్టు అంటే నాకు మనసులోకి వస్తుంది నన్ను ఫ్రీ చెయ్యని.
హ్మ్.
ఎందుకంటే ఆ చెట్టును అందరూ మొక్కేవాళ్ళు.
హ్మ్.
మళ్ళీ దాని ద్వారా దాని పక్కన అంతా కచరా వేసేవారు.
ఓకే.
నాకెందుకో అది చూస్తుంటే నాకు చాలా బాధగా అయింది.
హ్మ్.
ఎందుకో కొన్ని రోజుల తర్వాత నేను ఒక మనిషిని పిలిపించి అది క్లీన్ చేయించాను. అప్పటినుంచి అది నాకు ఫ్రెండ్‌గా ఎందుకో ఆత్మీయతగా అనిపిస్తుంది. దాన్ని రోజు హగ్ చేయడం, దాన్ని I love you చెప్పడం, ఒక ఫ్రెండ్‌గా నాకు ప్రేమ ఇస్తుందది.
సరే. ట్రీట్ చేసి.
అవి మాట్లాడకున్నా గానీ వారి ఫీలింగ్స్ మనకొస్తుంది.
అవును.
అటువంటి చెట్లను మనకు ఆక్సిజన్ ఇస్తాయి, మనకు పండ్లిస్తాయి, మనకు నీడనిస్తాయి.
హ్మ్. యెస్.
అటువంటి చెట్లను మనం కొట్టేస్తే రేపు మనకు నేచర్ మనల్ని క్షమిస్తుందా?
మరదే.
ఈ భూకంపాలు ఇవన్నీ రావడానికి కారణం మనమే.
అదే. యెస్.
అందుకే నేచర్‌ని మనము కాపాడుకోవాలి.
ప్రేమించి. Okay madam. Okay madam. మరి మీ విలువైన సమయాన్ని ఒక లాస్ట్ క్వెషన్ మేడం. అది ఇప్పుడున్న యువతరానికి ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరేమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకి ఇవ్వండి మేడం.
నా మెసేజ్ ఏందంటే ఇచ్చేది, ఎందుకంటే ఇప్పటి పిల్లలకు చాలా టెన్షన్సు, మళ్ళా ఓపిక తక్కువ, మళ్ళీ మనీ ప్రాబ్లమ్స్ ఇవి చాలా నేను చూస్తున్నాను.
హ్మ్.
దాని గురించి మనము పిల్లలు బాట తెలగా అగదుగా అయిపోతున్నారు.
హ్మ్.
దాని గురించి ధ్యానమే సరి అయిన ఇది.
హ్మ్.
ఎందుకంటే ధ్యానం చేయటం వలన మీకు ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది.
హ్మ్.
ఎవరో మనకు తోడుగా ఉన్నని ఆ యూనివర్స్
హ్మ్.
మనకు కాపాడుతుందని ఒక ఫీలింగ్ అది వస్తుంది. మరి మనకు నేచర్ మనకు హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
మనకు అనుకోకుండా ప్రతి మనిషి మనకు ఎదురుగా హెల్ప్‌గా చేస్తారు.
హ్మ్.
మరి మానసిక శాంతి అది చాలా అవసరం ఇప్పటి పిల్లలకు.
అవును.
స్ట్రెస్, స్ట్రెస్ వలన చాలా పిల్లలు ఆహ్, ఆహ్, ఇది మనం దారి తప్పి చాలా దీనికి లొంగిపోతున్నారు.
అవును.
అంటే డ్రగ్స్‌కే గాని ఏదో అంటే ఇవి అలవాటుగా పడిపోతున్నారు. ఈ ధ్యానం ఒక్కటే వాళ్ళని కాపాడేది.
హ్మ్.
ధ్యానం వలన మనశ్శాంతి, తృప్తి, ఆనందము ఇవన్నీ ఇస్తుంది ధ్యానము.
హ్మ్.
అందుకే యువతరానికి చాలా అవసరం. యువతరానికి ఏంది పిల్లలకు కూడా 5 సంవత్సరాల నుంచి ధ్యానం నేర్పాలి. ఎందుకంటే మనము తల్లిదండ్రులు అనుకుంటారు మేము డబ్బు సంపాదించి పిల్లల గురించి బిల్డింగ్‌లు అవి ఇవి అంటే డబ్బు సంపాదించి బ్యాంక్ బ్యాలెన్స్‌లు మేము వాళ్ళ గురించి పెట్టాలనుకుంటాం. కానీ నేను ఇచ్చేది మెసేజ్ ఒకటే ఏందంటే పిల్లలకు మీరు డబ్బు ఇచ్చేది అవసరం లేదండి. ఇచ్చేది ఉంటే ఒక్కటే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి, ధ్యానం. అది ఇస్తే మీరు తర్వాత మీరు ఉన్నా లేకున్నా ఆ పిల్లలకు ఆ యూనివర్స్ ఏమి నడిపిస్తుంది, ఏ లోటు లేకుండా.
హ్మ్. ఓకే.
అది నా అనుభవం అండి.
ఓకే. Okay madam.
Thank you. Thank
మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి, మంచి అనుభవాలు, మంచి సందేశాలు మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు అందించినందుకు మన NMC channel తరపు నుంచి మీకు ధన్యవాదాలు మేడం.
మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు NMC ఛానల్కు నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
Thank thank you.
కోటి కోటి కృతజ్ఞతలు పితామహ పత్రిజీకి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.
Thank.